అందరికీ నమస్కారం అండి. Welcome back to the channel Bull Racing Club. కోడగిత్తల గురించి అప్డేట్ వీడియో అండి. కడప జిల్లా దువ్వూరు మండలము దువ్వూరు టౌన్కు ఎప్పట్లాగానే అమ్మకానికి వచ్చినటువంటి కోడగిత్తలండి. ఇవాళ తారీఖు ఇరవై ఆరు జూలై మాసము రెండు వేల ఇరవై ఐదు. ఈ వీడియో ఎప్పటిది అన్నది మీరు తెలుసుకోవడం కోసం డేట్ తెలియజేస్తున్నాను. మొత్తం పది కోడగిత్తలు వచ్చాయి. ఒక ఆవు దూడ మాత్రం ఉన్నాయండి. మొత్తం పదకొండు ఉన్నాయి. ఆవు దూడ కోసం చాలామంది అడిగారు కదా, ఒకటి మాత్రం ఉందండి. మిగిలినవన్నీ కోడగిత్తలే. నాలుగు నెలలు అట్లా ఉంటుంది కోడగిత్తకు వయసు. ఇది కూడా ఎనిమిది నెలలు అండి, పళ్ళు లేదు. యాభై ఆరు యాభై ఏడు ఇంచుల సైజు ఉంది. ఐదు నెలల వయసు అండి వీటికి. కావాల్సిన వారు సంప్రదించండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను. కడప జిల్లా దువ్వూరు మండలము దువ్వూరు టౌన్లో ఉన్నాయండి. పెయ్య ఇది ఒకటేనండి ఉండేది. ఇక్కడ మీరు చూస్తున్నది ఆవు దూడ, ఇది ఒకటి మాత్రమే ఉంది పెయ్య. కావాల్సిన వారు సంప్రదించండి.
దాన్ని ఒక్కదాన్ని అంటించు.
అది గాడిది
దాన్ని అంటించు.
గాడిద.
అది చెప్పు చేస్తాను కానీ
మనకేనా? సరే సరేలే, సరే అడుగుతలే.
నేనా పని బంద్ చేసిందా? నేనా పని మా కావాలా?
యాడికి?
పదహారు.
ఆరు వేలు చేయాలి.
ఒళ్ళు కాబట్టుకుంటాడు లేకపోతే
పట్టుకుంటాడు కదా.
అనకూడదు మాట.
నాతో పాటు నిన్ను కూడా కలుపుతుంది ఇద్దరు ఉండే ఇద్దరు కలిసి వద్దాం.
నా పట్టుకోమన్నా
పక్క అండబో
కట్ కట్టేయండి, తీసినలే.
అట్టే బాగా కట్టే ఆనాడు చెవిటి బియ్యంలో నా కొంకణం పెట్టుకో అన్నట్టుంది.
పక్క బా అన్నాడు, నిన్ను బాగా అన్నాడు అనుకుంటున్నాను నేను.
అది లెక్క.
నిన్ను నోట్లో మూసుకుంటాడు.
అడిబా.
బ్యాగ్ చూడండి, చూడండి. సార్ అని అరవై తొమ్మిది
అది కాదులేరా.
ఇద్దా దూరం రండా.
కట్టేయలేనా? కోడిగిత్తలు వచ్చాయి. ఇవాళ తారీఖు ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదో తారీఖు. వీడియో ఎప్పటిదన్నా తెలుసుకోవడం కోసం డేట్ చెప్తున్నాను. పది కోడి దూడలు, ఒక పెయ్య రావడం జరిగింది. ఒక ఆవు దూడ మాత్రమే ఉంది. కట్టేయలేనా? అదిలా వయసు ఎంత ఉంటుందన్నా? ఆరు నెలల?
ఐదు నెలల నుంచి ఆరు నెలలు.
దాని నా ముందుకు రా.
ఓయ్.
ఆ.
దాన్ని పెట్టరా, ఊడి పెట్టరా.